ఫీలింగ్ తీస్తుంది. క్యాస్ట్ ఫీలింగ్ తీయకండి అంటే ఎట్లా అంటే అట్లా తిడుతుంది.
వాళ్ళు దిగిరు అని తిట్టింది. ముస్లింల పక్కన కూర్చోవద్దు, పిచ్చకుంట్లోళ్ళు అని చెప్పింది.
అని ఉంచుతుంది.
అవును, మీరు మా ఎందుకు మీరు వచ్చారు? ఆమె అంటే ఏంటిది లేడీస్ మీద
బోలో.
నేను సిద్దిపేట నుంచి వస్తున్నాను అండి. జగిత్యాల బస్సులో వస్తున్నాను. డైరెక్ట్ జగిత్యాల బస్సులో వచ్చేటప్పుడు కరీంనగర్ బస్ స్టాండ్లో ఒక ఆమె ఎక్కింది. ఆమె 5 సార్లు ఎక్కింది, దిగింది. అన్ని సీట్లు ఖాళీ ఉండగా కూడా నా పక్కనే వచ్చి కూర్చుంది. నేను మా అమ్మ కూర్చున్నాం. కూర్చున్న తర్వాత అటు జరగండి అని చెప్పింది. ఎండ మొత్తం వేడిగా ఉంది, చల్లారక అటు జరుగుతా అమ్మ ఇప్పటికైతే కూర్చో అంటే కూర్చునే ప్లేస్ ఉంది, అయినా ఆమె పెట్టుకోవాలని పెట్టుకుంది. ముస్లిమ్స్ ఇంతే, ముస్లిమ్స్ ఇంతే అని గలీజ్గా బూతులు చెప్పింది. నాకు అది తెలీదు, నేను ఏమనలేదు, మీరు ఎడ్యుకేటెడే కదా, మీరు ఎలా తిడతారు అలా అని చెప్పేస్తే వెనకకెళ్ళి కూర్చుంది. కూర్చున్నాక తర్వాత అలా ఆయనకి ఎవరికో ఫోన్లు చేసి మమ్మల్ని తిట్టింది. ఎవరిని పట్టించుకోలేదు, బస్సు వాళ్ళందరూ ఆమెకే సపోర్ట్ చేస్తున్నారు, తిట్టకు తిట్టకని ఏమేమో అంటున్నారు. మాకు అంత ఏం అర్థం అవ్వట్లేదు, మాది మేమే ఉన్నాం. సడన్ గా జగిత్యాల రీచ్ అవ్వగానే ఫోన్లు చేస్తుంది ఆమె. మేమంతా పట్టించుకోలేదు, ఎంత ఇష్యూ అవ్వదు, ఎందుకంటే మేము ఏం అనలేదు కాబట్టి. జగిత్యాల బస్ డిపో దగ్గరికి అక్కడ స్టేజ్ లేదు, ఏం లేదు, అక్కడ ఇద్దరు దిగే వాళ్ళు కూడా లేదు. పోలీస్ కారు అడ్డం పెట్టేసి ఇద్దరు మగవాళ్ళు లోపలికి వచ్చారు. ఒక అతను సివిల్ డ్రెస్ లో ఉన్నాడు, ఒక అతను పోలీస్ డ్రెస్ లో యూనిఫామ్ లో ఉన్నాడు. మేము యూనిఫామ్ ని చూసి వాళ్ళే కావచ్చు అని ఏమో మా మమ్మీ సార్ సార్ అనే మాట్లాడుతుంది. సార్ మీకు అంతా ఉంటే బస్ స్టాండ్ లో దిగినాక పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళుర్రి, మా తప్పుంటే అరెస్ట్ చేయండి అని ఏమేమో మాట్లాడింది. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీ ఆమెనే అని ఏదో తిట్టింది అని చెప్పాను. చెప్పాక ఏంటిది ఎలా అని చెప్పి నువ్వు రికార్డ్ చేస్తున్నావా అని అన్నారు. అంటే అవును రికార్డ్ చేస్తున్నా అని అంటే నా ఫోన్ లాక్కొని పగలగొట్టేసి వాళ్ళ దగ్గరే ఉంది నా ఫోన్.
మొత్తం దాన్ని మొత్తం ఈడ్చుకొని వచ్చిండు బస్సులకి.
నా ఫోన్ ఒక హ్యాండ్లో పట్టుకొని నా జడ పట్టుకొని బస్ డిపో చౌరస్తా దగ్గర తీసుకొచ్చి నన్ను కింద పడేసి చెవుల మీద రెండు రెండు కొట్టి, నెత్తి మీద కొట్టి, కడుపులో పోలీస్ షూ ఎలా ఉంటుందండి ఆ షూతో 3 టైమ్స్ నన్ను స్టమక్ మీద కొట్టారు.
ఫోన్ మొత్తం విరిగిపోయింది.
మ్యాక్సిమం 500 మెంబర్స్ నన్ను అట్లా కొడుతున్న, ఎవ్వరు మధ్యలోకి రాలేదు. అతను పోలీసు అని నాకే తెలియదు, అతను ఎవరో కూడా నాకు తెలియదు. ఇప్పుడు తెలిసిందంట ఇక్కడ 2 టౌన్ SI అంట అనిల్ కుమార్ అని నాకు తెలియదండి, ఇప్పుడు తెలిసింది. డిఎస్పీ ఆఫీస్కి వెళ్తే అక్కడ కూడా న్యాయం జరగట్లేదు. గంటన్నర నుంచి నేను ఇది ఇలా షివర్ అవుతూ ఇది బ్లడ్ పోతూ అక్కడ ఉంటే కూడా డిఎస్పీ సార్ వచ్చారు. ఇప్పుడు వెనుక వాళ్ళ కార్ వచ్చింది, ఆ కార్కి నెంబర్ కూడా లేదండి, నెంబర్ ప్లేట్ కూడా లేదు. అలాంటి కార్ మన SI Anil Kumar వేసుకొని వచ్చారు. 2 town police station SI Anil Kumar వేసుకొని వచ్చారు.